హాయ్ గైస్, సింగిల్ డేకి వేటకెళ్ళిన బోట్లు అయితే తిరిగి వస్తున్నాయి. ఈ బోట్లు ఏ ఏ చేపలు తీసుకొచ్చాయో చూపిస్తాను చూడండి. ఈ చేపలను సంకర అంటారు, అలాగే ఎర్రగుల్ల అని కూడా పిలుస్తారు. ఈ చేపలకు చాలా రేట్ ఎక్కువ. అలాగే సింగిల్ డేలో పీతలు, చిన్న రొయ్యలు, పెద్ద రొయ్యలు చాలా ఉన్నాయి. కావాలంటే వచ్చి తీసుకోవచ్చు. మీరు ఫ్రెష్ చేపలు, లైవ్ చేపలు తీసుకోవాలనుకుంటే ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ కల్లా మార్కెట్లో ఉంటే సరిపోతుంది.
యాభై నాకు వెయ్యండి యాభై రూపాయలు లక్ష రాజు నువ్వు ఇలా తయారవుతున్నావు.
అవతల ఇచ్చి నువ్వు తినలే, రెండు తినలే ఉన్నాయి.
పొద్దున్న ఎంత? రెండు ఏడు, రెండు మూడు యాభై.
నువ్వు తినవు.
చూశారు కదా, ఒక బుట్ట ఎర్రగుల్ల మందులు రెండు వేల మూడు వందల యాభై రూపాయలకి అయితే తీసుకున్నారు. ప్రజెంట్ రొయ్యలకు చేపలకు కాస్ట్ అనేది ఎలాగో ఉంటది. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మోర్ అప్డేట్స్ కోసం నా ఛానల్ ఫాలో అవుతూనే ఉండండి.